హాయ్ అండి, ఈరోజైతే నేను వారెవ్వా అనే వాక్కాయ పప్పు చేసేసాను. అలా వేడి వేడి అన్నంలో వాక్కాయ పప్పు వేసుకొని పైన వేడివేడిగా నెయ్యి వేసుకొని కలుపుకొని అలా కలిపి ముద్ద పెట్టుకుంటే ఆహా అనాల్సిందే, టేస్ట్ అయితే అంత సూపర్గా ఉంది. ఏంటి వాక్కాయ వాక్కాయ అని వాగుతుంది అనుకుంటున్నారా? ఈ వాక్కాయలో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ నేరుగా తీసుకోవాలంటే చాలా పుల్లగా ఉంటుంది, అస్సలు తినలేము. అందుకని ఇలా పప్పులో కానీ చారులో కానీ పెట్టేసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇంతకు ముందు అయితే drinking, smoking injurious to health అనేవాళ్ళు కదా, కానీ ఇప్పుడు అలా కాదండి. మనం అవుట్ సైడ్ తినే ఫుడ్ కూడా ఇంజూరియస్ టు హెల్త్ అని చెప్పాలి, ఎందుకంటే అంతా జంక్ ఫుడ్డే కదా. అలాగే మనకి టెన్ బ్యాడ్ హాబీస్ ఉన్నా ఒక గుడ్ హాబీతో మొత్తం అన్నిటిని బీట్ చేయాలన్నమాట. అలా బీట్ చేసేదే వాక్కాయ. డిస్క్రిప్షన్లో వాక్కాయ లాభాలు ఏంటో పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే మీకు కూడా వాక్కాయ కనుక దొరికితే అస్సలు వదిలిపెట్టకండి. పప్పులో కానీ రసంలో కానీ లేదా వట్టిగా కానీ తినడానికి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.